ఒక టెక్నికల్ పర్సన్స్ ఉండాలి అన్న ఉద్దేశంతో గతంలో మన పెద్దలు 60 సంవత్సరాల క్రితమే ఒక ఐటీఐ స్టార్ట్ చేశారు కూడా. అందరికీ మనకు కావాల్సిన ఏ విధంగా చేసుకోవాలి, ఏం చేయాలని కాలేజీలు పెట్టి మిషన్లు పెట్టి ట్రైనింగ్ ఇస్తూ ఉన్నారు. అటువంటిది గత 10 సంవత్సరాల్లో నిర్లక్ష్యం చేశారు అన్న ఉద్దేశంతో గత ప్రభుత్వాలు, ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఉండగా ఇవన్నీ పట్టించుకోకుండా ఎడ్యుకేషన్ని నిర్లక్ష్యం చేసి ఇబ్బంది పెట్టారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు పిల్లల భవిష్యత్తుని బాగా చేయాలి, ఏ ఏ విద్యలు అయితే ఉంటారో ఆ టెక్నీషియన్స్, ఆ టెక్నికల్ని బాగా ఇంప్రూవ్ చేసుకుంటూ బాగా నేర్పండి అని కొన్ని కంపెనీస్ కూడా అటాచ్ చేశారు. ఇప్పుడు ఇక్కడ మనకు టాటా వాళ్ళు ఎంత ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు, కానీ టాటా వాళ్ళు కూడా ఇంట్రెస్ట్ ఉన్న పిల్లలు చదువుకోవటానికి, ట్రైనింగ్ చేసుకోవటానికి టాటా కంపెనీ అటు వాళ్ళ కూడా టైఅప్ చేసి మన కొరకు, మనం రేపు మన ఫ్యూచర్ కొరకు, మన ఉద్యోగాల కొరకు మనం సొంతంగా పనిచేసుకోవటానికి ఇవన్నీ మన ముఖ్యమంత్రి గారు పెట్టారు. అదేవిధంగా ఎక్కడైనా నిర్లక్ష్యం చేయొద్దని మరి అధికారులకు సూచించాడు, మా అందరికి చెప్పాడు, తిరగండి, ఏమున్నాయి, ఏం టీచింగ్ ఉంది, ఏం చేస్తూ ఉన్నారు, దాన్ని బట్టి ఇంకా ఇంప్రూవ్ చేసుకోవడానికి ఎలా ఉంటుందని ఒక డిస్కషన్ చేసుకుంటూ చేద్దామన్న ఉద్దేశంతో వచ్చినాం. మీరు కూడా ఏదైతే ప్లంబరింగ్ని బాగా ట్రైనింగ్ ఇవ్వండి, దానికి ఏం దొరకబాబా, మీరు లెక్చరర్స్, మీరు అందరు కూర్చొని దానికి ఏం చేయాలి. నేను అనుకుంటాను స్టీల్ అన్నీ ఇనుప ఏమంటుందండి, ఇనుప అన్నీ బంద్ చేశారు, ఓన్లీ పీవీసీ యూజ్ చేస్తున్నారు. దాన్ని కానీ డబ్ల్యూస్ని కానీ ట్యాప్స్ కానీ ఎలా కూర్చుండబెట్టాలి, ఎలా రిపేర్ చేయాలి, ఆ టెక్నాలజీ కొద్దిగా నేర్చుకుంటే ఇమీడియట్ ప్రతి దగ్గర పనులు ఉన్నాయి, ప్రతి ఇంట్లో పని ఉంటుంది, అప్పుడు కానీ వాళ్ళకి పని దొరుకుతుంది. మనకు కావాల్సిన ఎలక్ట్రీషియన్స్ కానీ ప్లంబర్స్ కానీ ఇటువంటివి మనకు కావాల్సినవి. బాగా ఇంటలెక్చువల్ ఉంటే వాడు ఇండస్ట్రీకి పోతాడు. అందరూ ఉండరు భగవంతుడు అందరికీ. నువ్వేమో లెక్చరర్ అయినావు, ఈయనేమో రోడ్ల మీద తిరుగుతున్నావు, డిఫరెంట్ ఉన్నది కదా. మరి అట్లా వాళ్ళకు కూడా ఏదైనా పని కల్పించేటట్టు, సరేనా? దాంట్లో భాగంగా కలెక్టర్ గారు నేను వచ్చడం జరిగింది. తప్పనిసరిగా చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలు అయినంత మటుకు సాల్వ్ చేద్దాం. కానీ పిల్లలకు రేపు ఏదో పని చేసే విధంగా ఎక్కడ.